నమస్తే. అప్పటికప్పుడు గోరింటాకు అయితే ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధానం అయితే చూపిస్తాను. గంటలు గంటలు ఆకు తెచ్చి రుబ్బి పెట్టుకునే కంటే ఇలా చేశారంటే చాలా ఈజీగా గోరింటాకు పండుతుంది. ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మనము మనకి ఎంత గోరింటాకు కావాలంటే అంత గోరింటాకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత ఒక ఐదు ఆరు లవంగాలు వేసుకోవాలి. అలానే ఒక వన్ స్పూన్ కానీ టూ స్పూన్ కానీ టీ పొడి వేసుకోవాలి. మనం ఇంట్లో ఏ టీ పొడి వాడితే ఆ టీ పొడి వేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత కొంచెం చక్కెర పంచదార వేసుకోవాలి. ఇలా మనము డికాషన్లా చేసుకోవాలి. ఇది పంచదార, టీ పొడి, లవంగాలు వేసాం కదా, ఇది బాగా కొంచెం మరగాలి. టీ పొడి, లవంగాలు, ఆ డికాషన్ అంతా లోపలికి వచ్చే విధంగా, దాంట్లో ఉన్న పౌడర్ అంతా లోప లోపలికి వచ్చే విధంగా ఇలా మరిగించుకోవాలి. మూడు మంచిగా కలిసి మరిగే విధంగా చూసుకొని అంతా మంచి డికాషన్లా చిక్కగా రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. వేరే ఒక చిన్న బౌల్ తీసుకొని టీ జాలి వేసుకొని ఈ డికాషన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ చిన్నగా కట్ చేసుకొని కొంచెం ఒక రెండు చుక్కలు వచ్చే విధంగా దీంట్లో పిండేసుకోవాలి. రెండు చుక్కలు అయితే చాలు. ఇప్పుడు ఈ లిక్విడ్ రెండు విధాలుగా వాడుకోవచ్చు. కొంచెము చిన్న ప్లేట్లో వేసుకొని కుంకుమ కనుక వేసుకొని మనము చేతికి పెట్టుకున్నామంటే ఒక మూడు రోజుల వరకు అయితే పోకుండా ఉంటుంది. అదే దీంట్లో ఈ ఈ లిక్విడ్లో మనం గోరింటాకు గోరింట ఆకు ఎక్కువ ఉండేటప్పుడు ఎండ ఎండ చేసుకొని దీంట్లో వేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులైతే గోరింటాకు ఆగుతుంది. నేను ఇంతకుముందు గోరింటాకు ఎక్కువ ఉంటే ఎండలో పెట్టుకొని పౌడర్ అయితే చేసేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న గోరింటాకుని కొంచెం గోరింటాకు పౌడర్ని ఈ లిక్విడ్లో వేసుకోవాలి. మనము గోరింటాకు పెట్టుకుంటాం కదా, అలా కలిసే విధంగా దీంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అయితే దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మనము కలిపే విధానం చూసుకొని కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా అయితే గోరింటాకు ఉంటుంది. అలానే ఎక్కువ రోజులు అయితే గోరింటాకు ఆగుతుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ కొంచెము ఈ లిక్విడ్లో వేసుకొని గోరింటాకు అయితే పెట్టి చూద్దాం. దీంట్లో అయితే కుంకుమ వేస్తున్నాను.
ఇలా మొత్తము వేలకు పెట్టేసుకొని కడిగేసుకుంటే చాలా అందంగా అయితే పండుతుంది. ఇలా చేతికి పెట్టుకొని ఒక తర్వాత కడిగేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ కలిపి పెట్టుకున్న గోరింటాకు కూడా చేతికి పెట్టేసుకోవాలి. చూడండి, ఇది కోన్లో ఉంటుంది. మన ఇష్టం, మనకి ఎలా డిజైన్ కావాలంటే అలా వేసుకోవచ్చు. గోరింటాకు ఎక్కువ తెచ్చుకునేటప్పుడు ఇలా పౌడర్ చేసుకొని పౌడర్ చేసుకొని ఇలా ఉంచేసి స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కావాలనుకున్నప్పుడు మనం గోరింటాకు చేతులు నిండగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా చేయి మొత్తం పెట్టేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన డిజైన్లో మనము పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే చేతికి నీట్గా పెట్టేసుకున్నాను. ఇది ఆరిన తర్వాత కడిగేసుకుంటే మనకి ఎర్రగా పండుతుంది, ఎర్రగా పండుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఎప్పుడంటే అప్పుడు మనం గోరింటాకు ఇంట్లోనే అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Okay, thanks for watching.